హాయ్ అండి, welcome to S R fashion nine two nine. Karishma అండి, షార్ట్ వీడియో చేశాను. చాలామంది అడుగుతున్నారు, వీడియో చేయడానికి టైం కుదరలేదు నాకు, కనుక ఇవాళ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కరిష్మా డ్యామేజీ అండి, ఇవి డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. అయితే నేను ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా రోజులైంది కదా కరిష్మా మనం వీడియోస్ చేసి. మాకు నిజం చెప్తున్నా, కరిష్మాలో చాలా మంచి మంచి సబ్స్క్రైబ్స్ వచ్చారు, చాలామంది సబ్స్క్రైబ్స్ అయ్యారు. ఓకే, ఇదిగోండి చిన్న హోలు, ఇంకెక్కడుందో నేను చూస్తా, ఎక్కడైనా ఉంటే మాత్రం చెప్తానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది, నిజంగా ఎక్సలెంట్ అండి. అక్కడ ఒక్క చోటే ఉంటుంది, నేను ఇంకెక్కడైనా ఉంటే మాత్రం చెప్తాను. కొన్నిటికి బ్లౌజ్ వస్తుందండి, కొన్నిటికి బ్లౌజ్ రాలా. దీనికైతే మంచిగా బ్లౌజ్ ఇచ్చాడు, క్లాత్ కూడా మస్తుంది. కరిష్మా అండి ఇవి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒకటో నెంబర్ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
పెట్టావా?
తీసి పళ్ళు అండి, ఎలా ఉందో తెలుసా శారీ? అసలు నిజంగా చాలా బాగుందండి. ఏదైనా ఒక్క కొంచెం వస్తే అడ్జస్ట్ అవుదాం అనుకుంటే మాత్రం చక్కగా బుక్ చేసుకోండి. కొన్నిటికి రావు, కొన్నిటికి వస్తాయి. ఓకే, క్లాత్ అయితే మస్తు ఉంటుంది. కరిష్మా తెలిసిన వాళ్ళు అయితే ఇట్టే బుక్ చేసుకుంటారండి. ఒక్కొక్క దానికి రాదండి. టెన్ శారీస్ ఓపెన్ చేస్తే ఒకదానికో రెండు దానికో ఖచ్చితంగా వస్తుంది, రాకుండా ఉండదు. ఓకేనా? ఇది రెండో నెంబర్ అండి. బ్లౌజ్ రాలేదా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను నెంబర్లు ఎందుకు పెట్టాను అంటే అండి, నెంబర్లు పెడితే మాకు ఈజీగా ఉంటుందండి. మాకు అది ఐటము ఉందా లేదా అనేది ఈజీగా అర్థమవుతుంది. ఓకే, ఇది బ్లాక్ మీద వైట్ చుక్క అండి. శారీ అయితే భలే ఉంది. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. కరి కాటన్ చీరలు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇట్టే బుక్ చేసుకోనండి.
లంగావోణి స్టైల్.
లంగావని స్టైలు క్యాక్ అయితే ఉందండి, నిజంగా మస్తుంది. మూడో నెంబర్ అండి, బ్లౌజ్ కూడా వచ్చింది. మూడో నెంబర్ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మూడో నెంబరు ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా వచ్చింది, మంచి బ్లౌజ్ వచ్చింది. ఓకే, కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయండి, కొన్నిటికి బ్లౌజెస్ రావు. బ్లౌజులు వస్తే నేను ఖచ్చితంగా పంపిస్తాను.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో తెలుసా అండి ఈ చీర. నిజంగా కరిష్మాకి ఉన్నది తర్వాతేనండి. ఇంకా నిజం ఎప్పుడు పెట్టినా కూడా కరిష్మా మాకు మంచి రిప్లై ఇస్తారు, వస్తాయి. ఏంటంటే అదంతే అండి, క్లాత్ తెలిసిన వాళ్ళు అట్టే బుక్ చేసుకుంటారు, క్లాత్ కూడా బాగుంటుంది. నాలుగో నెంబర్ అండి, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకవేళ బ్లౌజ్ రాలేదు కదా అనుకుంటున్నారేమో, బ్లౌజు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇస్తానండి. వీటికి బ్లౌజ్ రాదనే చెప్తారు. ఏదో పది చీరల్లో ఒక చీరకు వచ్చిద్ది, ఒక చీరకి రా ఒక పది చీరల్లో ఒక చీరకు వచ్చిద్దండి, తొమ్మిది చీరలకి రావు. ఓకేనా? ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ చూస్తే మీరే చెప్తారు భలే ఉందండి. డిజైన్ చూసారా, ఒక రకమైన కొంగలు. శారీ నావీ బ్లూ వస్తుంది. ఇవి కలర్ కూడా పోదండి, చాలా బాగుంది. ఓకేనా? క్వాలిటీ కూడా మస్తుంది. కరిష్మా అంటే ఇంకా తెలియందే ఉందండి, చెప్పండి. డ్యామేజ్ మాత్రం నేను చూపించిన ఒక్కదానికే ఉందండి, ఇంకెక్కడా కనపడలేదు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది ఐదో నెంబర్ అండి, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐదో నెంబర్ అండి. పళ్ళు మంచి టమోటా కలర్ అండి, భలే ఉంది కలరు. శారీ కూడా బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చాలామంది అడిగారండి, ఏంటండి ఇవి షార్ట్ వీడియో చేస్తారు కానీ వీడియో చేసి చెప్పలేనండి అంట, చెప్పలేదు అంటారు. చెప్తాను. ఆరో నెంబర్ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ చూసారా, చాలా బాగుంది. యాక్చువల్గా ఇది ఒక రకమైన స్కై బ్లూలా ఉంది. ఇదిగోండి, ఇది కుట్టే కుట్టడానికి వీలుగా ఉండేదే, కుట్టలేనంత వీలుగా లేనిది కాదు.
వరకు ఉంది.
తీసే దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. పిన్నుల మిషన్ తీసుకుంటే మంచిగా ఉంటుంది. పళ్ళు అండి, మంచి రాణి కలరు, డిజైన్ కూడా బాగుంది. ఇలా గీతలు వస్తాయండి, చాలా బాగుంది. నేను డ్యామేజ్ వస్తే మాత్రం చెప్తానండి. యాక్చువల్గా డ్యామేజ్లో అవే, కానీ నేను చెప్తాను అంటున్నాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ పీస్ అయితే ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఓకే, ఏడో నెంబర్ అండి, ఏడో నెంబరు ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
బ్లౌజ్ అట్లా వేసుకుంటే ఒక పక్కన పెట్టుకుంటే అయిపోద్ది కదా.
చీరలో ఉంటే చీరలో పిన్నులు కొట్టేసచ్చు. చీరలో ఉన్నాయి కింద పడింది అనుకో, దాన్ని తీసి పిన్.
శారీ పళ్ళు అండి ఇది. శారీ మొత్తం కూడా రత్నావళి కలరు. ఒక్క రత్నావళి కలరు ఎక్కువగా ఇచ్చేది కరిష్మాకే ఇస్తాడండి. ఎందులోనూ దేంట్లోనూ రాదు, వచ్చినా కలర్ నిలబడదు. అదే కరిష్మాకైతే కలర్ పోయేదే ఉండదు. ఇది మనం కుచ్చులు పోసుకుంటాం చూసారా, అక్కడ వచ్చిందండి. క్లాత్ అయితే మస్తు ఉంటుంది. ఎప్పుడైనా కూడా అండి కాటన్ చీర పలచగా వస్తే మంచి కాటన్ అని అండి అర్థం, మందం వస్తే మంచి కాటన్ కాదు అని అర్థం. కానీ ఇది ఎంత పలచగా ఉందో చూడండి, మళ్ళీ చెక్స్ వచ్చాయి, చాలా బాగుంది శారీ. ఓకే, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ మస్తుంది. ఎనిమిదో నెంబర్ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. దానికి బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఎనిమిదో నెంబర్ బ్లౌజ్ అది గుర్తుపెట్టుకో. దీనికి బ్లౌజ్ ఇదండి. చీర అయితే అసలు ఎంత బాగుందో. ఇది కూడా లంగావని స్టైల్ లాగే ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. లంగావని కాదు, క్వాలిటీ అయితే మస్తుంది. ఓకే, కానీ డిజైన్ కూడా అంతే బాగుందండి. నేను కరిష్మా పెట్టి చాలా రోజులైంది, మరి ఇట్లా రెస్పాన్స్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, చూడాలి. ఇదండి చిన్నదేనండి, కుర్చీలు పోసుకుంటాం చూసారా మనం, అక్కడ నడుమ కుర్చీలు పెట్టుకునే దగ్గర వస్తుంది. అది ఇబ్బంది ఏమి ఉండదు మీకు. ఓకే, బ్లౌజ్ వచ్చింది,
బ్లౌజ్ తీసుకోవాలి.
చాలా బాగుందండి. తొమ్మిదో నెంబర్ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు ఎంత బాగుందో కదా పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా మంచి ఆరెంజ్ కలరు, రాణి కలరు, చిన్న బుటీసు. చీర అయితే చాలా బాగుంది. అది కుచ్చులు పోసుకునే దగ్గరకు వస్తుందండి అంతే. చీర అయితే చాలా బాగుందండి. పదో నెంబర్ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది. చీర అయితే అద్దరిపోతుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది, డిజైన్ కూడా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. పదకొండో నెంబర్ అండి, ఐదు వందల యాభై పదకొండో నెంబర్ అండి. ఓకే, thank you అండి.